నమస్కారం సార్, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు ఎన్నాబత్తుల నాగరాజు. మాది Vinukonda నియోజకవర్గం, నూజెండ్ల మండలం, పమిడిపాడు గ్రామం.
ఈసారి మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
GV Anjaneyu గారికి అండి.
ఎందుకండి? రీజన్స్ ఏమున్నాయి?
రీజన్స్ అంటే అభివృద్ధి అంటే GV Anjaneyu గారు అండి. మా నియోజకవర్గం Vinukonda నియోజకవర్గంలో అభివృద్ధి అంటే GV Anjaneyu గారు అండి. ఆయన మంచితనం, ఆయన ఎవరు వచ్చినా కూడా కాదనకుండా లేదనకుండా ఎప్పుడు కూడా ఆయన సాయం చేస్తుంటారండి.
ఈ 5 ఏళ్లలో ఏమన్నా అభివృద్ధి పనులు జరిగాయంటారా?
ఈ 5 సంవత్సరాల్లో దోసుకోవటం దాచుకోవటం జరిగిందండి. అభివృద్ధి అంటే ఇప్పుడు మేము చూడలేదండి, లేదండి, అభివృద్ధి లేదండి Vinukonda కి.
శివశక్తి లీలాంజన్ ఫౌండేషన్ గురించి మీ మాటల్లో.
శివశక్తి ఫౌండేషన్ అంటే ముసలోళ్ళకి కానీ లేని వాళ్ళకి కానీ ఉన్నోళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి కూడా కళ్ళు సుక్కడాలు తీపించడంలో GV Anjaneyu గారు అభివృద్ధి వైపు అడుగులేసి ఎంతోమంది మా నియోజకవర్గంలో 1,00,000 మంది దాకా సుక్కడాలు తీపించిన దాఖలాలు ఉన్నాయండి మా GV Anjaneyu గారు.
GV Anjaneyu గారి స్వభావం ఎలా ఉంటుంది?
GV Anjaneyu గారి స్వభావం, ఆయన మనసు వెన్నండి. ఆయన మాకు ఒక దేవుడు, మా నియోజకవర్గానికి ఆయన దేవుడు ఇచ్చిన వరం అండి అనే భావనగా మేమందరం కూడా కార్యకర్తలం కానీ పార్టీ అభిమానస్తులు కానీ ప్రతి ఒక్కరు కూడా GV Anjaneyu గారి ఇంట్లో ఒక పెద్ద కొడుకులాగా మేమందరం గౌరవిస్తాం GV Anjaneyu గారిని. మా దగ్గర మా నియోజకవర్గంలో GV Anjaneyu గారు అంటే కులాలు మతాలు అన్నిటికీ అతీతంగా ఆయన పనిచేస్తారండి. ఎవరు వచ్చినా కూడా లేదు కాదనే మాట కాదని కాదండి, ఆయన ఎవరు వచ్చినా కూడా సాయం చేసే గుణమేనండి. ఆయన మాకు తెలిసి మా నియోజకవర్గానికి మాకు ఒక రాములు అంటాడండి.
ఈసారి ఏ గవర్నమెంట్ వస్తే ప్రజలందరికీ ఉపయోగకరంగా ఉంటుందంటారు?
మన ఏపీ రాష్ట్రంలో nara chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. అలానే మా Vinukonda నియోజకవర్గంలో మా GV Anjaneyu గారు ఎమ్మెల్యేగా అతి మెజారిటీతోటి 45,000 మెజారిటీతోటి గెలిచి ఈసారి Vinukonda ని అభివృద్ధిలో ముందు అడుగులు ఇంకా ఎన్నో అభివృద్ధులు చేసుకుంటూ పోవాలని మేమందరం కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి.
Okay sir, thank you, thank you so much.
Thank you.